హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. నేను Indraja అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసేయండి. ఇంకా ఈరోజు అయితే నా డే వ్లాగ్ని మీతో షేర్ చేసేస్తానండి. మార్నింగే లేచేసి చపాతీ పిండి కలిపేసి పక్కన పెట్టాను. ఇప్పుడు పూరీ కర్రీ అయితే చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని పోపు దినుసులు వేసేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకొని ఉల్లిపాయలు బాగా వేగనిద్దాము. ఇప్పుడు 2-3 టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకుని వాటర్ పోసి కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఆనియన్స్ అయితే బాగా వేగాయండి. ఆ టైంలో ఒక టమాటాని కూడా కట్ చేసుకొని వేసుకుందాము. నేను ఒక 2 ఆలూని తీసుకొని ముందే ఉడకబెట్టేసి ఇట్లా పక్కన స్మాష్ చేసి పెట్టుకున్నాను. శనగపిండి వాటర్లో కూడా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే టమాటా కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు శనగపిండి వాటర్ని దీంట్లో కలిపేసుకుందాము. ఇంకొన్ని వాటర్ కూడా పోసేసుకుంటే శనగపిండి మనకు బాగా ఉడికిపోతుంది. నేను ఈ పూరీ కర్రీలో ఇంకా కారం కానీ ఏమీ యాడ్ చేయలేదండి. మీకు కారం కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఉడకబెట్టిన ఆలూని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెము సాల్ట్ కూడా పడుతుంది. సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. అంతేనండి. ఇంకా సింపుల్గా పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు పూరీలకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఒక బండి తీసుకొని ఆయిల్ పెట్టేసుకొని ఇప్పుడు చపాతీ పిండిని ముందే కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చపాతీలాగా ఇట్లా చేసుకుంటున్నాను. ఆయిల్ కాగిన తర్వాత మనం చేసుకున్న చపాతీని అయితే ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుందాము. డీప్ ఫ్రై అయ్యేటప్పుడు మనము ఇట్లా ప్రెస్ చేస్తే పూరి బాగా పొంగుతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగిందో, చాలా బాగా పొంగుతాయి. ఇంకా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు కూడా టర్న్ చేసి కాల్చుకుందాము. ఈ పూరి కాలుతున్నప్పుడే ఇంకో రెండో దానికోసం మనమైతే ఇంకా రెడీ చేసుకుందాము. ఇంకో ముద్ద కూడా తీసుకొని దాన్ని కూడా చపాతీలాగా ఇలా చేసుకుందాము. చేసుకొని పక్కన పెట్టుకుంటే చాలా స్పీడ్గా అయిపోతాయి పూరీలు చేయడము. ఈ పూరీ కాగిన తర్వాత మళ్ళీ దీన్ని అయితే వేసేసుకోవచ్చు. నేనైతే ఇలాగే చేస్తానండి. ముద్దలు అయితే ముందే చేసి పక్కన పెట్టుకుంటాను రౌండ్ బాల్స్ లాగా. పూరీలను అయితే ఇంకా ఒకటి చేస్తూ ఒకటి వేస్తూ అట్లాగే కంటిన్యూ చేస్తూ ఉంటాను. చాలా స్పీడ్గా అయిపోతాయి. నాకు హార్డ్లీ ఒక 5 మినిట్స్ కూడా పట్టదు ఇలా చేయడము. చూస్తున్నారు కదా బాగా పొంగుతున్నాయి, చాలా బాగా పొంగుతాయండి. ఇలా ఒకసారి చేసుకొని మీరు ట్రై చేయండి. నేను చపాతీ పిండి కలపడం అయితే చూపించలేదండి, అది మిస్ అయింది క్లిప్పింగ్. ఆ పూరి కాలేలోపు ఇంకో పూరీని అయితే చేసుకుందాము చపాతీలాగా. నేనైతే ఆయిలే వాడుతున్నా అండి. పొడి పిండి వాడితే ఆయిల్లో అంతా పొడి పొడిగా పిండి పిండి కనిపిస్తుంది. అందుకని చెప్పి నేను ఆయిల్తోనే చపాతీని అయితే చేస్తున్నాను. ఇంకంతే, పూరీలు అయితే అయిపోయాయి, చేసేసాను. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా తినేసి రెడీ అయిపోయాం మేము. డీమార్ట్కి కూడా వెళ్ళాలి ఈరోజు. డీమార్ట్కి వెళ్ళేది కూడా నేను షేర్ చేసేస్తాను మీకు వీడియోలో. డీమార్ట్లో కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా మీతో షేర్ చేసేస్తాను. చాలా కొత్త కొత్త ఐటమ్స్ వచ్చాయనిపించింది నాకు ఈసారి. మీతో అవన్నీ కూడా షేర్ చేసేస్తాను. ఇంకా ముందైతే ఇవైతే పూరీ కర్రీ కూడా చాలా టేస్టీగా కుదిరింది. మా పిల్లలు అయితే పూరీ కర్రీ చేసిన రోజు చాలా ఇష్టంగా తింటారు టిఫిన్ అయితే.
చూస్తున్నారు కదా, అన్నీ అయితే అయిపోయి ఇలా చేసేసి పక్కన పెట్టేశాను. షేపు తర్వాత సంగతి కానీ తర్వాత బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఇంక ఇక్కడ బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. చికెన్ కూడా తెచ్చారు మా వారు. బిర్యానీ కోసం అయితే రెడీ చేసుకొని అన్నీ కలిపేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అయితే డీమార్ట్కి స్టార్ట్ అయ్యాము. ఇలా రెడీ అయిపోయామండి మేమైతే. ఇక్కడ ఈరోజు బోనాలు జరుగుతున్నాయి. మా ఎదురాంటి వాళ్ళు బోనాలు చేస్తున్నారు. మా పిల్లలకి వెళ్తే బొట్టు పెట్టారు. మా పిల్లల్ని గుడికి కూడా తీసుకెళ్తామని చెప్పారు, కానీ ఇంకా మేము గుడికి వెళ్ళాలని చెప్పి మేము డీమార్ట్కి వెళ్ళాలని చెప్పేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము డీమార్ట్కి. ఇంక ఇక్కడ డిమార్ట్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఈ గరం మసాలా అయితే ఒకటి ఇంట్రెస్టింగ్ అనిపించింది. అన్నీ కలిపేసి ముందే ఉంది. ఇంకా మనం ఆ ప్యాకెట్ ఓపెన్ చేసేసి కొంచెం ఫ్రై చేసుకొని ఇంకా గరం మసాలా చేసేసుకోవడమే. ఇక్కడ అది ఆల్ మిక్స్డ్ దాల్ అండి. చాలా కాస్ట్ ఉంది అనిపించింది నాకు. అన్నీ మిక్స్ చేసి ఉన్నాయి కానీ కొంచెం కాస్ట్ అనిపించింది. ఇంకా పై సెక్షన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, రకరకాల షేప్స్లో భలే ఉన్నాయి అనిపించింది. టిఫిన్ ప్లేట్స్కి అయితే పిల్లలకి చాలా బాగుంటాయి. పగల కొట్టకుండా ఉండే పిల్లలకి అయితే చాలా బాగుంటాయి అనిపించింది. ఇక్కడ చిన్న చిన్న బౌల్స్ అండ్ ఇవైతే స్నాక్స్కి చాలా బాగుంటాయి. మనం ఏమైనా మంచూరియా ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు కూడా ఇలాంటి ప్లేట్లలో వేసుకుని తింటే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. మళ్ళీ గెస్ట్స్ ఎవరన్నా వచ్చినప్పుడు పెట్టడానికి కూడా బాగుంటుంది. ఇవి వచ్చేసి గ్లాస్ జార్స్ అండి. నేను ప్రజెంట్ వాడుతున్నాను గ్లాస్ జార్స్. ఇవే చాలా బాగున్నాయి, హ్యాండీగా కూడా ఉన్నాయి. 99 రూపీసే. ఇది వచ్చేసి నేను సాల్ట్కి వాడుతున్నాను. ఇంతకుముందు నేను తీసుకున్నప్పుడు అయితే ఇన్ని మోడల్స్ లేవు, ఇప్పుడు చాలా మోడల్స్ వచ్చాయనిపించింది. ఇవైతే 159, 1 kg అట్లా పట్టొచ్చు, 900 గ్రామ్స్ పడతాయని ఉంది దాని మీద అయితే. ఇవి కొంచెం డిఫరెంట్గా బాగున్నాయి అనిపించింది. 69 రూపీసే, చాలా తక్కువ ప్రైస్ అనిపించింది నాకు. ఇవి కూడా మంచిగా అనిపించాయి. ఇంకా కింద వచ్చేసి 79 రూపీస్. ఇవి ప్లెయిన్ ఉన్నాయి, అవి పైన వచ్చేసి కొంచెం డిజైన్ ఉన్నాయి. ఇంక ఇవి చిన్న చిన్న క్యూట్ క్యూట్ జార్స్ అండి. ఏమన్నా మనము పసుపు ఇలాంటివి యాడ్ చేసుకోవడానికి బాగుంటుంది. సాల్ట్ పెప్పర్ది కూడా నా దగ్గర ఉంది. ఈ 29 రూపీస్ కూడా నా దగ్గర ఉంది. నేను పసుపు వాడుతున్నాను. ఇంకా చాలా అయితే కొత్త కొత్తగా మంచిగా అనిపించినాయి గ్లాస్ జార్స్. ఈ మధ్య నాకు ఎందుకో గ్లాస్ జార్స్ అండ్ స్టీల్వే నచ్చుతున్నాయి. నేను అసలు ప్లాస్టిక్వే కొనట్లేదు. పెళ్ళైనప్పుడు ఎప్పుడో కొత్తలో కొన్నవే ఇప్పుడు వరకు ఉన్నాయి ఆ ప్లాస్టిక్వి. ఇప్పుడు నేనైతే ప్లాస్టిక్ వాటి జోలికే వెళ్ళట్లేదు. ఇంక ఇక్కడ ఈ టీ కప్స్ కూడా కొత్తగా వచ్చినట్టున్నాయి, చాలా స్టాక్ అయితే ఉంది. అన్నీ మోడల్స్ కొత్త కొత్తగా మంచిగా అనిపించినాయి. 99 రూపీస్ అవి కూడా. ఇక్కడ గ్లాస్ జార్స్ వచ్చేసి ఇవి 179. కానీ టిఫిన్ బాక్స్ లాగా పెట్టుకోవచ్చు. పైన మనకి ప్లాస్టిక్ క్యాప్ రాకుండా ఉంటే బాగుండేది అనిపించింది. పిల్లలకైతే పర్ఫెక్ట్ కాదులేండి, పెద్దవాళ్ళు ఎవరైనా టిఫిన్ బాక్సులు పెట్టుకుని వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళకైతే చాలా బాగుంటాయి. కాకపోతే ప్లాస్టిక్ పైన ప్లాస్టిక్ మూత రాకుండా ఉంటే బాగుండేది అనిపించింది. ప్రైస్ అయితే బాగానే రీజనబుల్గానే అనిపించింది, తక్కువగానే అనిపించింది.
ఇవి వచ్చేసి పెద్ద పెద్ద మగ్స్ అండి. మనం హాట్ వాటర్ తాగాలనుకున్నప్పుడు ఇవి యూజ్ చేసుకుంటే బాగుంటుంది. కాఫీ అయితే మేము ఇంత అసలు ఎప్పుడు తాగంలేండి. టీ చేసుకున్న చిన్న కప్పుతో అయితే తాగుతాము ఎప్పుడైనా ఒకసారి టీ చేసుకుంటే. అది మా వారికి ఎప్పుడైనా తాగాలనిపించినప్పుడు చేసుకొని ఇద్దరము తాగుతాము. ఈ మగ్స్ వచ్చేసి హాట్ వాటర్ తాగాలనుకుంటే బాగుంటాయి. ఇంక ఇవి వచ్చేసి టీ కప్స్ లాగా బాగుంటాయి అనిపించింది. వీటి ప్రైస్ కూడా తక్కువే ఉంది. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, లైట్ షేడ్స్లో బాగున్నాయి కలర్స్. ఇంక ఇక్కడ మా అద్విన్ వచ్చేసి ఈ టబ్ను ఒకదాన్ని చూశాడు, బాత్ టబ్ని. అది చూసి పిల్లలు స్నానం చేసేదని చెప్తున్నాడు, నువ్వు చేస్తావా అని అంటే నాది కాదు పిల్లలది అని చెప్పేసి అంటున్నాడు. ఒకసారి చూడు ఎట్లా ఉందో నీకు, నీ హైట్కి ఎలా ఉంటుందో అని చెప్పేసి చెప్తే కూర్చొని చూస్తున్నాడు. ఇది కూడా 499 ఎంతో ఉంది కాస్ట్. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి స్నానం చేయించడానికి బాగుంటుంది అనిపించింది. మా అద్విన్ ఉన్నప్పుడు నేను ఇలాంటివి చూడలేదు, ఇప్పుడే కొత్తగా కనిపిస్తున్నాయి డీమార్ట్లో అయితే. బయట ఉన్నాయి కానీ డీమార్ట్లో అయితే చూడలేదు నేను అప్పుడు. ఇంక ఇక్కడ ఈ ఇడ్లీవి చిన్న చిన్న ఇడ్లీ చేసుకునేవి 59 ప్లేట్. ఇక్కడ మా అద్విన్కి ఒక హ్యాండ్ బ్యాగ్ కనిపించింది. మమ్మీ ఇది చూడ అని అంటున్నాడు. అది నీకు కాదు అని చెప్తే పక్కన పెట్టేశాడు. ఇక్కడ స్టీల్ కడాయిలు అయితే చూస్తున్నాను. ఈ మధ్య పిచ్చంతా ఎంతో స్టీల్ కడాయిల మీదే ఉంది నాకైతే. ఎక్కడికి పోయినా ఈ స్టీల్ అన్నీ చూసేసి ఇది కొంటే బాగుంటుంది, అది కొంటే బాగుంటుంది అని చెప్తుంటే మా వారేమో అన్నీ అక్కడ పక్కన పెట్టని చెప్పేసి తీసుకొని వచ్చేస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు నేను చూపించే బాండి చాలా పలుచగా ఉందండి, నాకు అంత నచ్చలేదు. కాస్ట్ అయితే 99 రూపీస్ అంత తక్కువే ఉంది కానీ పలుచగా ఉంది. ఇక్కడ వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళకి గిఫ్ట్ ఐటమ్స్ లాగా ఇవ్వడానికి చాలా స్టాకే ఉందండి. ఒకసారి మీరు కూడా చెక్ చేసేయచ్చు వరలక్ష్మి వ్రతానికి మీరేమైనా గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వాలి అని అనుకుంటే. ఇంక ఇక్కడ నెక్స్ట్ సెక్షన్ వైపు అయితే వచ్చేసామండి. అదే స్టోరేజ్ బాక్సెస్, ప్లాస్టిక్వే కానీ చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది అనిపించింది. ఏవైనా స్టోర్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఎక్కడంటే అక్కడ వేయకుండా మనం ఇలాంటి బాక్సెస్లో స్టోర్ చేసుకుంటే అవే మనము ఈ బాక్స్ ఓపెన్ చేసుకుంటే ఈజీగా కనిపించేస్తాయి. మనం ఎక్కడంటే అక్కడ వేసామనుకో వెతుక్కోవడానికే చాలా కష్టమవుతుంది. ఇలాంటి బాక్సెస్లో వేసుకున్నాం అనుకో ఈజీగా ఈ బాక్స్లో ఉన్నవి ఒక కేటగిరీస్ చేసుకొని పెట్టుకుంటే ఈ బాక్స్లో ఉన్నవి ఈ బాక్స్లోనే ఉంటాయి. ఇంక ఈ బాక్సెస్ కూడా చాలా బాగా అనిపించినాయి. ఇవి పింగాణి కాదు, అలాగని ప్లాస్టిక్లో కూడా కొంచెం వేరుగా అనిపించినాయి. కింద పడితే పగిలిపోయేలాగే అనిపించినాయి. మరి వీటి మెటీరియల్ ఏంటో నాకు అర్థం కాలేదు కానీ బాగున్నాయి అవి కూడా. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సెస్ అండి. కూరగాయలు వేసేసుకొని పెట్టుకోవచ్చు. క్యాప్ కూడా వచ్చింది, హ్యాండిల్ కూడా ఇచ్చారు, పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది పట్టుకొని మనం ఫ్రిడ్జ్లోంచి తీయడానికి. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, మంచిగా అనిపించే కలర్స్ కూడా.
ఇవి 3 పీసెస్ సెట్స్ అండి. స్టోరేజ్ బాక్సెస్ 3 పీస్ సెట్స్. ఇవి ఒక టైప్ ఆఫ్ స్టోరేజ్ బాక్సెస్ అండి. లోపల ప్లాస్టిక్ బాటిల్స్ వచ్చాయి. ఇంకంతే, dmart shopping అయితే అయిపోయింది. ఇంటికి వచ్చేసాము. దారిలోనే మాధవిని అయితే నిద్రపోయాడు. చల్లటి గాలి తగిలితే చాలు నిద్ర వచ్చేస్తుంది. ఇంకా బండి మీద పడుకున్నాడు, తీసుకొని వచ్చి ఇంట్లో పడుకోబెట్టాము. ఇంక ఈ సామాన్లన్నీ సర్దాలి. ఇప్పుడు డీమార్ట్లో తెచ్చిన సామాన్లన్నీ తీసేసి అన్నీ సర్దాలి. డీమార్ట్కి వెళ్ళడమేమో కానీ నెల నెల డబ్బులు అయితే డీమార్ట్కి వేలు వేలు ఖర్చు అయిపోతాయి. ఒక నెలలో వెళ్ళకపోయినా డీమార్ట్కి వెళ్ళలేదు అని అనిపిస్తుంది. డీమార్ట్కి వెళ్తే సామాన్లన్నీ ఇంట్లో ఉంటాయి, కళ్ళకు కనిపిస్తూ ఉంటాయి అనిపిస్తుంది. ఆ డీమార్ట్లో వాళ్ళు అరేంజ్ చేయడం కూడా సామాన్లన్నీ మన కళ్ళకు కనిపించేలాగే అరేంజ్ చేస్తారు. అది మర్చిపోయినా ఇది మర్చిపోయినా ఏది మర్చిపోకుండా వాళ్ళైతే మన కళ్ళకి అన్నీ విజిబుల్గా ఉండేలాగే పెట్టేస్తారు. అందుకే ఈజీగా అన్నీ తీసేసుకొని ఒక నెలకు సరిపడా తీసేసుకొని రావచ్చు అని డీమార్ట్కి వెళ్తాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత బిల్లు అయితే వాసిపోతుంది. డీమార్ట్కి వెళ్తే కొంచెం తక్కువ కాస్ట్లో వచ్చేసేయచ్చు బయటకి అని అనుకుంటే మాత్రము డీమార్ట్కి అయితే వెళ్లకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే మనం అన్నీ చూసేసి అటు చూసి ఇటు చూసి ఏది చూసినా మనకి ఇది తీసుకుంటే బాగుండని అని అనిపిస్తుంది. అలా అన్నీ తీసేసుకొని బిల్లు అయితే ఎక్కువే అవుతుంది కానీ తక్కువేం అవ్వదు. ఇంకెక్కడికన్నా వెళ్తే కొంచెం సామాన్లన్నీ చూసుకొని చూసుకొని కొనాలి అని అనిపిస్తుంది. ఇక్కడికి వెళ్తే అన్నీ కనిపిస్తూ ఉంటాయి మనకి, ఈజీగా తీసేసుకోవచ్చు అని అనిపిస్తుంది. వీటన్నిటిని అయితే తీసేసాను. చూస్తున్నారు కదా ఎన్ని అయ్యాయో. ఒక నెలకైతే ఖచ్చితంగా సరిపోతాయి. నాకేంటో నెలకే సరిపోతాయి, ఇంక తర్వాత రావు. నెలకి వరకే సరిపోతాయి, ఇంక నెల తర్వాత ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తూనే ఉంటుంది. ఇంకా మా పిల్లలు కూడా అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి అన్నీ వేస్తూ ఉంటారు. వాళ్ళకి కళ్ళకి కనిపించినవి అన్నీ, వాళ్ళకి ఏవి తినాలనిపించినవి అవి చూసేసి అన్నీ వేస్తూ ఉంటారు. మా పెద్దోడు ఒకటి వేస్తే చిన్నోడు ఒకటి వేస్తే ఇంకా వాళ్ళకి నచ్చినవి కూడా ఇంకా తీసేసుకుంటాము. మా వాళ్ళకైతే ఎంత ఇంట్రెస్ట్ డీమార్ట్కి వెళ్ళాలని చెప్పేసి. డీమార్ట్కి వెళ్తే వాళ్ళకి నచ్చినవి అన్నీ దొరుకుతాయి, ఏది కావాలన్నా అది తీసుకోవచ్చు అని చెప్పి. ఇంక ఈ సామాన్లు అయితే సర్దేశాను కబోర్డ్లోకి. ఈ కబోర్డ్ని అయితే మేము సామాన్లు పెట్టుకోవడానికే ఒకటి అంకితం చేసేసామనుకోవచ్చు. ఈ కబోర్డ్ని మొత్తం సామాన్లు పెట్టేసుకుంటాము వచ్చిన తర్వాత. ఈ సామాన్లు అయిపోయిన తర్వాత ఈ కబోర్డ్ ఖాళీగానే ఉంటుంది. ఆల్రెడీ అయితే అన్నీ సర్దేశాను డబ్బాల్లోకి. ఆ వీడియో కూడా రేపు పోస్ట్ చేసేస్తాను. ఇంకా అవి అయిపోతే మాత్రం కబోర్డ్ ఖాళీగానే ఉంచేస్తాము. తెచ్చినప్పుడు మాత్రం పెట్టుకోవడానికి కబోర్డ్ అనేది ఉండాలి కదా అని చెప్పేసి ఆ కబోర్డ్ని అయితే సరుకులకి అంకితం చేసేసాం అనుకోవచ్చు. ఇంకా అగరబత్తులు ఇవన్నీ పూజ గదిలోనే పెట్టేస్తాము. పూజకి సంబంధించిన ఏవి తెచ్చినా ఇంకా పూజ గదిలోనే సర్దేస్తాం ఒకసారి. ఇంక ఇవి బాత్కి సంబంధించినవి సోప్స్, పేస్ట్లు, బ్రష్లు, లిక్విడ్స్, హ్యాండ్ వాష్ లిక్విడ్స్ అన్నీ అయితే ఈ కబోర్డ్లో స్టోర్ చేసేస్తాము. ఇంకా నేను డిమార్ట్ నుంచి బ్రెడ్ తీసుకున్నానండి. కాకపోతే నేను డేట్ చూడలేదు, అది 2 డేస్లోనే ఎక్స్పైరీ ఉంది. ఇంకా దాన్ని ఏం చేయలేమని చెప్పేసి ఇంకా నేను బ్రెడ్ హల్వా కూడా చేసేసాను. ఇంకా మార్నింగే మ్యారినేట్ చేసి పెట్టాను కదా చికెన్ని, 1 కిలో చికెన్ అండి ఇది. మ్యారినేట్ చేసేసి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని వెళ్ళాము. ఇప్పుడు వచ్చిన తర్వాత అయితే ఇంకా బిర్యానీ చేస్తున్నాను. ఇక్కడ చికెన్ ఒక పక్క ఉడుకుతుంది, రైస్ కూడా ఒక పక్క ఉడికిచ్చేసాను. బిర్యానీ అయితే చేసేసాను. వీడియో అయితే తీయలేదండి బిర్యానీ రెసిపీని, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేస్తాను. ఇంక ఇదేనండి వాళ్ళ మన వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేసేసుకోండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. Thank you so much for watching అండి.